కాలం మనందర్నీ ముందుకు నడిపించే ఒక అజ్ఞాత శక్తి. కానీ ఈ కాలాన్నే దాటి ప్రయాణించిన వాళ్ళు నిజంగా ఉన్నారా? ఈరోజు మనం వినబోయే కథలు సాధారణమైనవి కావు. ప్రపంచాన్ని షాక్కు గురిచేసిన టైమ్ ట్రావెల్ మిస్టరీలు. Number one, John Titor. రెండు వేల సంవత్సరం ఇంటర్నెట్ ఫోరంలలో ఒక్కసారిగా ఒక వ్యక్తి కనిపించాడు. తన పేరు జాన్ టీటర్. నేను రెండు వేల ముప్పై ఆరు సంవత్సరం నుంచి వచ్చాను అని అతను చెప్పిన మాటలు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేశాయి. భవిష్యత్తులో అమెరికాలో సివిల్ వార్, ప్రపంచ యుద్ధం జరుగుతుందని అతను ముందే హెచ్చరించాడు. టైమ్ మెషీన్ డయాగ్రామ్స్, సైన్స్ వివరణలు చూసి చాలామంది నమ్మారు. కానీ అతను నిజంగా భవిష్యత్తు నుంచి వచ్చాడా? ఇది ఇప్పటికీ రహస్యమే. నెంబర్ టూ, సెర్గేయ్ పొనమరెంకో. రెండు వేల ఆరు, ఉక్రెయిన్లోని కీవ్ నగరం. పోలీసులకు ఒక వ్యక్తి దొరికాడు. అతని దుస్తులు, అతని కెమెరా అన్నీ పంతొమ్మిది వందల యాభైల కాలానికి చెందినవే. తాను పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి వచ్చానని ఆ వ్యక్తి చెప్పాడు. కెమెరాలో ఉన్న ఫోటోలు నిజంగా పాతవేనని నిపుణులు నిర్ధారించారు. కాని కొన్ని రోజులకు ఆ వ్యక్తి అకస్మాత్తుగా మాయమయ్యాడు. అతను తన కాలానికి వెళ్ళిపోయాడా, లేదా ఇది ఒక రహస్య ప్రయోగమా? ఇది కూడా ఓ unsolved mystery. Number three, Rudolf Fentz. పంతొమ్మిది వందల యాభై, న్యూయార్క్ నగరం. రోడ్డుపై పాతకాలపు దుస్తుల్లో ఉన్న ఒక వ్యక్తి ఒక ప్రమాదంలో మరణించాడు. అతని జేబులో పద్దెనిమిది వందల నాటి నాణేలు, పాత అడ్రస్ కార్డులు ఉన్నాయి. విచారణలో తెలిసిందేమిటంటే అతను పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో మాయమైన వ్యక్తి. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అకస్మాత్తుగా భవిష్యత్తులో కనిపించాడా, లేదా ఇది కేవలం ఒక కథేనా? ముగింపు. ఇప్పటి వరకు శాస్త్రీయంగా నిరూపితమైన టైమ్ ట్రావెల్ లేదు. కాని ఈ కథలు మనల్ని ఒక ప్రశ్న అడుగుతాయి. మనిషి నిజంగా కాలాన్ని జయిస్తాడా? భవిష్యత్తులో టైమ్ ట్రావెల్ సాధ్యమవుతుందా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. టైమ్ ట్రావెల్ నిజమా లేక కల్పితమా? వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.